Welcome to DY news.
Medak జిల్లా ramayampet పట్టణంలో 6వ వార్డుకు చెందిన పరుపుగళ్ళ బాలచందర్ గత 15 రోజుల క్రితం అనారోగ్యంతో ఆసుపత్రికి వెళ్లగా చికిత్స చేసుకోవడం జరిగింది. దాని తర్వాత కుడి కాలికి చిన్న గాయం కావటం వల్ల అది క్రమక్రమంగా ఇన్ఫెక్షన్ వ్యాపించి అతనికి మధుమేహం ఉండటం వల్ల కుడికాలు పూర్తిగా చెడిపోవటం జరిగింది. దీనికి వైద్య నిమిత్తం కుడికాలు తీసివేయటం జరిగింది. తానే ఇంటికి పెద్దయ్యే కుటుంబ భారాన్ని పోషిస్తున్న తాను ఈ యొక్క సంఘటన వల్ల అతను తీవ్రంగా కృషించిపోయాడు. ఇట్టి ఒక సందర్భాన్ని గుర్తించిన స్థానిక సంఘ సేవకుడు, కాంగ్రెస్ కార్యకర్త, తెలంగాణ ఉద్యమ నాయకుడు పుట్టి సందీప్ తన తల్లి కీర్తిశేషులు పుట్టి బాలమణి జ్ఞాపకార్థంగా ఆ యొక్క కుటుంబానికి ఆర్థిక సాయం 5000 రూపాయలు అందించడం జరిగింది. అలాగే స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మైనంపల్లి రోహిత్ అన్నతో మాట్లాడి అతనికి వికలాంగుల పెన్షన్ ఇప్పిస్తా, అలాగే వికలాంగులకు సంబంధించినటువంటి ఒక పరికరాలను అందిస్తానని వారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక యువకులు కస్తూరి వంశీ, తుజాల సుధీర్ గౌడ్, తమ్మల నాగరాజు, పిట్ల పరశురాం, కస్తూరి నితిన్ తదితరులు పాల్గొన్నారు.
చాలా చాలా మీ అందరికీ చాలా కృతజ్ఞతలు, సంతోషం. సందీపన్న, మేము ఎప్పుడు కోరుకుంటున్నాం మీకు అంత పూర్తి నేనేం చేయకున్నా పేరన్నా ఉంచుకుంటాను అందరినీ. ఒకప్పుడు నేను చేసిన అందరితో తిరిగిన, ఇంకా తిరగాలని ఉంది. ఆ భగవంతుడు ఎప్పుడు ఇస్తాడో ఆ కోరిక నాకు. మీరు ఇస్తే ఈ వరం కూడా భగవంతుడు పంపించిన వరమే నాకు. మీ అందరి పేరు పేరున చాలా చాలా కృతజ్ఞతలు.
నేను చెప్తాను వేరే వాళ్ళకి కూడా, సంఘ సేవకులు మిగతా వాళ్ళు ఉన్నారు.
మీ పేరు ఏం పేరు?
బాలచంద్ర.
బాలచంద్ర, మద్దూరి బాలచంద్ర.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.